ఈ ఊరి గురించి మన కార్యకర్తలకు చాలా మందికి తెలియదు. ఆ రోజుల్లో నేను కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ ఊరికి ఊరంతా కూడా చందాలు చేసుకుని 50,000 తీసుకొచ్చేసి నాకు ఎలక్షన్ టైంలో ఇచ్చిన వాళ్ళు. అప్పటి నుంచి మొదలుకుంటే చాలా సందర్భాల్లో అనేక సార్లు మా ఊరికి రావాలనుకున్నప్పుడు కూడా నేను రాలేకపోయినా సరే, ఏదైనా సరే డబ్బులు ఏదైనా రిలీజ్ చేసినప్పుడే మీ గ్రామానికి వస్తానని స్వయంగా వాళ్ళందరికీ చెప్పడం అనేది జరిగింది. వాస్తవంగా గతంలో కూడా అనేక రకమైన సీసీ రోడ్లు కావచ్చు, మిగతా కార్యక్రమాలు చేస్తూ వస్తున్న తరుణంలో కూడా వాస్తవంగా అనేక గ్రామాలలో మనం ఎంత చేద్దామన్నా కూడా డబ్బులు సరిపోక అనేక రకమైన ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఎక్కడ పడితే అక్కడ వాస్తవంగా సీసీ రోడ్లు కావాలని, డ్రైనేజెస్ కావాలని, బీటీ రోడ్లు కావాలి, ప్రతిదీ కూడా మనం ఎన్ని డబ్బులు పెట్టినా స్టార్టింగ్లో కూడా 3 కోట్ల 90 లక్షలు, దాని తర్వాత ఎస్డిఎఫ్ తోటి చాలా చోట్ల గ్రామాలు 10 కోట్లు, అది నియోజకవర్గం మొత్తం. మళ్ళా ఇప్పుడు మళ్ళా 8 కోట్లను ప్రజెంట్ ఇప్పుడు శాంక్షన్ చేయించడం అనేది జరిగింది. కాబట్టి ఆ 8 కోట్లలో ప్రజెంట్ 25 లక్షలు కేవలం మన చాందూరు గ్రామ పంచాయతీలో, ముఖ్యంగా ఇక్కడ నీలగొంది కావచ్చు, ఇంకా పక్కగూడెం కావచ్చు, కొంత చాందూరులో కొన్ని సీసీ రోడ్ కావచ్చు, డ్రైనేజ్ చేద్దామని అందరికంటే ఎక్కువ ఇక్కడ మళ్ళీ రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఇక్కడ సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు. సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా కరెంట్ కావచ్చు, మన త్రీ ఫేస్ లైన్ సంబంధించిన కరెంట్ కావచ్చు, మిగిలిన రోడ్ కూడా ఆల్రెడీ మనకు స్టార్ట్ చేయిస్తాం. ఎందుకంటే వాస్తవంగా కాంట్రాక్టర్లు కొంత ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నారు. చాలా వరకు నేను రోడ్లను శాంక్షన్ చేయడం జరిగింది, కానీ కొంత డబ్బులు రిలీజ్ కాకపోవడం వల్ల కొంత ఆలస్యం అవుతుంది. తప్పకుండా ఈ రోడ్డు కూడా ఇక్కడ నుంచి హస్నాపూర్ ఏదైతే మనం మెయిన్ రోడ్ ఉందో, నార్నూర్ మెయిన్ రోడ్, అక్కడ వరకు కూడా అది కంప్లీట్ చేయిస్తాం. మీరు చాలా మంది మాకు 25 ఇల్లు కావాలని మీరు కోరుకోవడం అనేది జరిగింది. ఆల్రెడీ సర్వేలన్నీ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఫస్ట్ ప్రయారిటీ మీరు 25 ఇల్లు కాదు, మీకు ఎవరికైతే ఇల్లు లేదు వాళ్ళకి టాప్ ప్రయారిటీ, దాని తర్వాత మిగతా వాళ్ళందరికీ. ఎందుకంటే చాలా మంది ఇల్లు ఉన్న వాడు కూడా మాకు కూడా ఇల్లు కావాలని అంటారు. కాబట్టి ప్రధానమైన ప్రయారిటీ ఎవరికైతే ఇల్లు లేదో అట్లాంటి వాళ్ళకి ఇద్దాం.